నిర్మాత బండ్ల గణేష్ చాన్నాళ్ల తర్వాత కనిపించాడు. ఓ మీడియాకు ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. అయితే న‌యీం ఎన్కౌంటర్ తర్వాత చాలా రోజులుగా కనుమరుగైన బండ్ల గణేష్ సడన్ గా మీడియా ముందుకు రావడంతో తీవ్ర చర్చనీయాంశమవుతోంది. మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూ తర్వాత బండ్ల గణేష్ చేసిన ట్వీట్ మాత్రం హాట్ టాపిక్ గా మారింది. పవన్ కళ్యాణ్ తో కలిసి తను దిగిన ఒక ఫోటోను తన ట్విట్టర్ అకౌంట్ లో పోస్ట్ చేసిన Bandla Ganesh "Bandla is back with boss" అంటూ ట్వీట్ చేశారు. దీనిపై టాలీవుడ్ లో రకరకాల పుకార్లు షికార్లు చేస్తున్నాయి. చిరు 150 సినిమా ఖైదీ నెంబర్ 150 ట్యాగ్ లైన్ ను ఆయన బాస్ is back ను వాడుకుని ఇలా ట్వీట్ చేయడంపై విభిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఫోటో ఏమో పవన్ కళ్యాణ్ది, కానీ ట్వీట్ ఏమో చిరుది. అయితే ఇద్దరిలో ఎవరో ఒకరితో సినిమా చేసే ఆలోచన ఉన్నాయని, అందుకే ఆయన అలా ట్వీట్ చేశారని ఊహించుకుంటున్నారు సినీ జనాలు. మరోవైపు వరుసగా 151 సినిమా, 152 సినిమాలు చిరు ఆల్రెడీ లైన్ లో పెట్టేశాడు. ఈ సినిమా నిర్మాతలలో బండ్ల గణేష్ లేరు. మరి పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటికే 3 సినిమాలకు కమిట్ అయ్యాడు. ఇందులో కూడా బండ్ల మూవీ లేదని తెలుస్తోంది. మరి ఎందుకు ఈ ట్వీట్ చేశారు అనే విషయం మాత్రం అర్థం కాక తల పట్టుకుంటున్నారు సినీ వర్గాలు.